సార్, ఇప్పుడు మనకు జరగబోయే ఎలక్షన్స్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
మాకైతే జగనే వద్దను.
దేని గురించి? జగనే రావాలని
బాగుంది కన్నా, బాగుంది కదా అన్ని పథకాలు.
మీరు రైతేనా?
అవి అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. అవి అయితే అవి అయితే ఇబ్బందులు ఉన్నాయంటే ఇప్పుడు చిరుకు వచ్చింది అనుకోండి, ఇప్పుడు పది ఎకరాల మీద బత్తాకి యాభై రూపాయలు అంటే దగ్గర దగ్గర ఒక యాభై వేలు కట్టాల్సి వస్తుంది. ఇదివరకు అంటే కటింగ్ చేసుకొని కమిషన్ వ్యాపారస్తులకి ఇచ్చేవారు. ఇప్పుడు కౌలు రైతులకి అకౌంట్లో కొడుతున్నారు కండి, ముందర మనం కట్టాల్సి వస్తుంది. అది మట్టుకి ఇబ్బంది.
రేపు తర్వాత ఒకవేళ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తే కనుక ఇలాంటివి ఏమన్నా సాల్వ్ చేస్తారండి?
సరి చేసుకుంటారేమో.
మీకు సచివాలయం వల్ల ఎలాంటి ఉపయోగాలు జరుగుతున్నాయి?
సచివాలయంలో అంటే ఇబ్బ ఇబ్బందులు అయితే ఏమీ లేవు.
మన
పింఛనీ మట్టికి నెంబర్ వన్గా చేస్తున్నారు. ఇదివరకు ఉన్న ఐదు ఉన్న ఐదు సంవత్సరాలు, అంత ముందు ఐదు సంవత్సరాల్లో ముసలోళ్ళు కాపలాలు కాయలేక చచ్చిపోయేవారండి.
బాగా పంపిస్తున్నారు ముసలి ఇంటింటికి వచ్చి.
ఇది మట్టికి నెంబర్ వన్ అండి పింఛనీ మట్టికి.
మొన్న
వాళ్ళే పెట్టారంట కానీ పిటిషన్, ఇలాగ పథకాలు ఇప్పుడు కూడా అమలు చేస్తే మళ్ళీ అందరూ సానుకూలంగా వాళ్ళకే వేస్తారని ఓట్లు వాళ్ళు వాళ్ళు చేసిందేనండి ఇది. చంద్రబాబు నాయుడు వాళ్ళు చేసింది.
మీకు పిల్లలు ఉన్నారండి?
ఇద్దరు, ఒకరు టెన్త్ ఒకరు నైన్త్ అండి.
ఏం చదువుతున్నారు? వాళ్ళకి సంబంధించిన స్కూల్స్లో
ఆ ఐదు సంవత్సరాలు కూడా అమ్మఒడి పడిందండి మాకు. ఆ అమ్మఒడి పడింది. అసలు ఆ స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ చాలా బాగున్నాయండి ఐదు సంవత్సరాలు. అంతకుముందు అసలు బాగుండేది కదండి.
దెందులూరికి అదే జూనియర్ కాలేజ్ ఏదో వస్తుందంట,
తెలియదండి నాకు, నాకు అంతగా ఐడియా లేదండి, చదువు లేదండి నాకు.
అది అక్కడ అన్నారు జూనియర్ కాలేజ్ పదో తరగతి తర్వాత చదువుకునేది ఇంటర్, ఆ ఇంటర్కి సంబంధించిన కాలేజ్ ఏదో
చదువు అయితే లేదండి నాకు. వస్తుందంటండి. లేదండి, ఈ ఐదు సంవత్సరాలు బాగానే చేశారండి, బాగానే చేశారండి, అందులో సమస్య లేదు అసలు.
అబ్బయ్య చౌదరి గారు మీకు అందుబాటులోనే ఉంటారా?
కొద్దిగా మన దెందులూరు కంటే కొద్దిగా తక్కువగా వస్తాడండి.
వస్తాం తక్కువ అండి దెందులూరుకి ఆయన
మొన్న మాట చెప్తా ఉంటానండి, దెందులూరుకి అయితే తక్కువగా వస్తాడు కానీ ఆయన మాట తీరు కానీ పనితీరు కానీ వందకు నూట యాభై శాతం నెంబర్ వన్ అండి.
బాగుంటుందండి.
ఇంతగా ఇంతకు ముందు అతని మీద వందకు నూట యాభై శాతం మెరుగు. ఇప్పుడు నిన్ను తమ్ముడు అంటాడు, అన్నయ్య అంటాడు, నెంబర్ వన్గా పలకరిస్తాడు వచ్చాడంటే. కాదు తక్కువగా వస్తాడు దెందులూరు.
చింతమనేని గారు అయితే బాగా వస్తారంటారు.
ఆ వచ్చిన ఎందుకండి, ప్రతి వచ్చేటప్పుడు ప్రతి నెవలంగులు తిడతాం కొడతాం లేనిది వెళ్ళడం.
కొడతమే కొడతమే
ఒక మీటింగ్ పెడితే నడి రోడ్డు మీద మీటింగ్.
అది
ఆయన మంచోడేనండి, మనం అనకూడదు, ఆయన పర్లేదు మంచోడే ఆయన కూడా.
అందరూ
కాకపోతే నోటు దూలండి, నోటు దూల బాగా తగ్గించుకోవాలి, అదొకటి. ఆయన సంపాదించుకోవచ్చు. చెప్పేది ఒకటే అనండి, మేమిద్దరు మేమిద్దరు అన్నాములు, మాకు ఇల్లు లేవు ఏమి లేవు. కాలనీలో రెండు స్థలాలు కొని కట్టుకుంటే ఇద్దరు అన్నదమ్ములకి రెండు సెంట్లు నాలుగు సెంట్లు ఉండకూడదండి. రెండు స్థలాలు కొని ఉంటే ఉండకూడదని మొత్తం కాలనీ అంతా పడగొచ్చాడు. ఎందుకని ఓడిపోయాడు అనుకున్నాండి, అందుకే ఓడిపోయాడు ఆయన. ఇక్కడ దెందులూరులో ఎవరు వేయరండి. కాకపోతే ఏంటంటే రెండు పార్టీలు దెబ్బ దెబ్బకుని దెందులూరులో ఎవరు వేయరు, వేయరండి దెందులూరులో. కా మా కాశీ కాలనీలో అయితే అసలు వేయరండి, అస్సలు వేయరు. కాదు వ్యక్తిగతంగా మంచోడు, ఆలీలు చెప్పిన మాటలు వినకూడదండి.
తినే తినే కంచం
ముసలోళ్ళని కొట్టాడు, కడుపుతూ ఉండే అమ్మాయిని కొట్టాడు. ఆయన వ్యక్తిగతంగా అయితే మనిషిగా మంచోడే, కాకపోతే ఆలీలు ఎక్కేసిన మాటలకి రెచ్చిపోతాడండి ఆయన. అధికారం ఉంటే నేనే సింహాన్ని అనుకోకూడదు, కానీ మేము ఓట్లు వేస్తేనే మీరు అధికారంలోకి వచ్చేది. ఇప్పుడు మీరు సంపాదించేదంటే ఎలా సంపాదిస్తున్నారండి? మా మీదే సంపాదించేది. మీరు మీరు కష్టపడి సంపాదించండి, అంత సంపాదించగలరా? కష్టపడి మీ పిల్లల్ని పిల్లల్ని పెంచుకొని మీరు కార్లు గీర్లు కొనుక్కొని తిరగండి, తిరగలరా? తిరగలేరు. అంటే మీ ఓట్లు వేస్తే మీరు అధికారంలోకి వచ్చి మా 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 మీద బతికి మమ్మల్ని ఇచ్చేస్తాడు, ఇచ్చేసేవాడండి. కాకపోతే వ్యక్తిగతంగా అయితే పర్లేదండి, ఆయన మంచోడే, కాదు నోటు తోలండి బాగా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.